ఆరోపణలు ఏదైతే చేస్తా ఉన్నారో వాటికి సరే, ఎవరో కుర్రాళ్ళు పెట్టారు, వేరే వాళ్ళు పెట్టారంటే వదిలేయచ్చు. కానీ official party social media handles నుంచి పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎటువంటి ఆధారాలు నాకు ఆ కంపెనీతో కానీ, నేను షేర్ హోల్డర్ కాదు, దాంట్లో ఎటువంటి బోర్డు మెంబర్ని కాదు. అటువంటి పరిస్థితుల్లో నన్ను దాంట్లో ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. రెండోది, సరే ఆ కంపెనీ అన్నా నిజంగా తప్పు చేసిందని సిబిఐ చెప్తే, నిర్ధారిస్తే అదొక రకం. ఆ కంపెనీనే ఇంకా తప్పు చేసింది, వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్న ఒక కంపెనీ తప్పు చేసిందని ఇంకా నిర్ధారించారు. అది నిర్ధారించకుండా వారే ఇంకా గిల్టీ అని కాకుండా వారితో ఉన్న ఒక ఫోటో నాతో జోడించి పెట్టి, నేను దాంట్లో ఏమి షేర్ హోల్డర్ కాదు, నేను మెంబర్ని కాదు, ఏమి కాదు, నాకు సంబంధం లేదు ఆ కంపెనీతో. అటువంటి నన్ను కూడా దాంట్లో లాగటం అనేది అది ఏదో కుర్రాలు చేశారంటే అది వేరు, కానీ official social media handles, party handles నుంచి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. దాని గురించే ఈసీకి నేను రిప్రజెంట్ చేయడం జరిగింది. దీనిపైన చర్య తీసుకోమని చెప్పి వాళ్ళు తీసుకుంటామని చెప్పి, సదరు వ్యక్తులపైన చర్య తీసుకుంటాం, వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ అడుగుతామని చెప్పి వారు చెప్పడం జరిగింది. తొందరలో ఉంటుందని ఆశిస్తాం.